బిజెపి ఎంపీ అభ్యర్థి గెస్ట్ ఆర్టిస్ట్ అని రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. సోమవారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కాపు సామాజిక వర్గానికి చెందిన వారు కాపు నాయకులు వంగవీటి నరేంద్రతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బిజెపి ఎంపీ అభ్యర్థి పురందరేశ్వరి గెస్ట్ ఆర్టిస్ట్ అన్నారు. తెలుగుదేశం కూటమి అభ్యర్థుల నుండి గెస్ట్ ఆర్టిస్టులు, పేయింగ్ ఆర్టిస్టులు వస్తుంటారని అన్నారు. తాను స్థానికుడినని, ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటానని అన్నారు. పురందరేశ్వరి ఎన్టీఆర్ కుమార్తెనని ప్రచారం చేస్తున్నారని, అయితే టీడీపీలో ఉండి సమాజానికి అభివృద్ధి చేయవచ్చు కదా అని ప్రశ్నించారు. మొదట కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని, అక్కడ మంత్రి పదవి పొందారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోల్పోయిన తర్వాత బీజేపీలోకి వచ్చారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీలోకి ఎందుకు జంప్ అయ్యారని అన్నారు. మంత్రి పదవి పొంది రాష్ట్రానికి ఏమి చేశారని, తన మరిది సంతోషం చూసేందుకు బీజేపీలో చేరానని అన్నారు. కేంద్రం నుంచి టీడీపీకి ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకే బీజేపీలో చేరారని అన్నారు.
ఈ మా పార్టీ గురించి, వాళ్ళు చేస్తున్న మో ప్రతిపక్షాలు చేస్తున్న మోసాల గురించి చక్కగా వివరించారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పురంధరేశ్వరి గారు పోటీ చేసిన నియోజకవర్గం మళ్ళీ ఎందుకు పోటీ చేయట్లేదు, ఎందుకు మారుస్తున్నారు? నేను ఎన్టీ రామారావు గారి కుమార్తెను ఎక్కడైనా తిరగొచ్చంటారు. గతంలో ఆ చేసిన అభివృద్ధి ఏంటి, ఈ రాష్ట్రానికి ఆవిడ తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్ ఏంటి, ఈ రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడ్డారు ఆవిడ? అంటే ఎలక్షన్కి ప్రతి ఎలక్షన్కి ఒక నియోజకవర్గానికి జంప్ అవ్వడం, ఫస్ట్లో తెలుగుదేశంలో ఉన్నారు, తర్వాత తండ్రి వ్యతిరేకించిన కాంగ్రెస్ పార్టీలో చేరారు, అక్కడ మంత్రి పదవి అనుభవించారు. అప్పుడు కూడా ఈ రాష్ట్రానికి చేసింది ఏంటి ఆవిడేం చెప్పాలి, చెప్పి అప్పుడు ఆవిడ ఎలక్షన్లోకి వెళ్తే బాగుండేది. అదేవిధంగా అప్పుడు కాంగ్రెస్ అధికారం పోగానే మళ్ళీ బీజేపీలోకి జంప్ అయ్యారు. ఈ పదేళ్ళు అలా ఉండి మళ్ళీ ఇప్పుడు తయారయ్యారు. ఆవిడ ఆ మరిది గారికి సాయం చేయాలనే ఉద్దేశంతో బీజేపీలో జాయిన్ అయ్యి ఎంపీగా పోటీ చేస్తున్నారు. నేను ఇక్కడ స్థానికుడిని, నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు, పదవుల కోసం ఆశించే వ్యక్తిని కాదు. నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఆవిడ ఇప్పుడు ఇక్కడ గెస్ట్ ఆర్టిస్ట్గా వచ్చారు. ఇలాంటి గెస్ట్ ఆర్టిస్టులు, ఫ్లయింగ్ ఆర్టిస్టులు గతంలో కూడా రాజమండ్రిలో వచ్చారు. వాళ్ళు రాజమండ్రికి చేసింది శూన్యం. రాజమండ్రి ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. స్థానికుడిని నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీకు ఏం కావాల్సినా సరే నేను ఎప్పుడు ఎల్లవేళ రాజమండ్రిలోనే అందుబాటులో ఉంటాను. మీరు మా ప్రత్యర్థిలాగా ఎక్కడో నేను ఎక్కడి నుంచో రాలేదు, మళ్ళీ అయిపోయిన వెంటనే వెళ్ళిపోయే పరి పరిస్థితి కాదు. సో మీరందరూ కూడా ఆవిడ్ని మీరు ఒకటే అడగాలన్నా, మీరు ఎన్టీ రామారావు గారి పుత్రి కుమార్తె కదా అని మీరు చెప్తున్నారు. అదే పార్టీలో ఉండి అందులో మీరు ఎందుకు సంస్కరణలు తీసుకురాలేదు? తెలుగుదేశంలో ఉండి కాంగ్రెస్కి ఎందుకు జంప్ అయ్యారు? కాంగ్రెస్లో మినిస్టర్ అనుభవించినప్పుడు ఆంధ్రప్రదేశ్ మీరు ఏం సాధించారు, ఏం తీసుకొచ్చారు? ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులందరూ కూడా ఆవిడని ప్రశ్నించాలని చెప్పి నేను బాగా నేను మిమ్మల్ని కూడా కోరుతున్నాను. రానున్న రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవికమైన మేనిఫెస్టో ఇచ్చారు. అంటే ఏదైతే చేయగలమో అదే ఇచ్చారు. వారిలాగా అరచేతిలో వైకుంఠం చూపించేసి మోసం చేసే మేనిఫెస్టో కాదు మాది, అమలు చేసే మేనిఫెస్టో. ప్రజలందరూ మాకు జేజేలు పలుకుతున్నారు. రానున్న రోజుల్లో మేము అద్భుత విజయం సాధిస్తామని చెప్పి మీకు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.